ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని కుల సంఘ పెద్దలకు మరియు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, వేదిక అలంకరించిన పెద్దలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అన్న, నీ మొన్నటికి అంటే మూడవ తారీఖుకి నేను మీరు ఓటేసి గెలిపించిన నేను గెలిచింది ఐదు నెలలు అవుతున్నది. ఐదు నెలలుగా ఏ కార్యక్రమానికి కానీ ఏ గ్రామానికి కానీ ఏ రోజు రాలేదు. ఐదు నెలలుగా మీరు గెలిపించిన తర్వాత అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం చేసిన తర్వాత విజయ సంకల్ప యాత్ర అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు తిప్పడం జరిగింది. ఆ తర్వాత మనము ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చి పార్లమెంట్ ఎలక్షన్లో పార్లమెంట్లో సుమారు ఇప్పటికీ ఒక పన్నెండు పార్లమెంట్లకి గెస్ట్గా పిలవడం జరిగింది. ఒక ఐదు ఆరు ఏడు అంటే ఈ మూడు నాలుగు ఐదు మూడు నాలుగు ఐదు తారీఖులలోనే కామారెడ్డిలో మాత్రమే పనిచేయడం జరిగింది. అన్న, ఈ ఐదు నెలలు ఈ ఐదు నెలలు నిజంగా కూడా మీరు ఇచ్చిన గెలుపు ఎంత పెద్దది అంటే ఈ ఐదు నెలలు కనీసం క్షణం తీరిక లేకుండా రాష్ట్రంలో ప్రతి దగ్గరికి తిరిగే పరిస్థితికి మీరు వేసిన ఓటు వల్ల మీరు గెలిపించినటువంటి ఈ గెలుపు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఏడికి పోయినా గుర్తుపట్టే పరిస్థితి వచ్చిందన్న. ఇది మీరు వేసిన మీరు వేసిన ఓటు వల్ల మీరు ఇచ్చిన గెలుపు ఇది. అది ఈ ఎమ్మెల్యే జీవితం అనేది మీరు వేసినటువంటి భిక్షమన్న. ఆ భిక్షంతో ఇవాళ ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తిగా మీ జీవితం మీకే అంకితం అని చెప్తున్నాను. అన్న, ఎవరికి రాని గెలుపును గెలుపు నాకు వచ్చింది. ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఎల్లారెడ్డిలోనో కామారెడ్డిలోనో ఎక్కడో ఒక దగ్గర ఎమ్మెల్యే కావాలని ప్రయత్నం చేసి ఆఖరికి కామారెడ్డిలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడో తారీఖు మూడవ తారీఖు రోజు నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అన్న, నిజంగా నేను గెలిచిన ఈ గెలుపు అందరు అనుకుంటారు కేసీఆర్ గారి మీదనో రేవంత్ రెడ్డి గారి మీదనో గెలిస్తే వచ్చినటువంటి పేరని మీరు అనుకుంటుండొచ్చు ఎవరైనా. కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అన్న ఓటుకు పైసలు ఇవ్వకుండా, కనీసం మద్యం పంచకుండా, ఏడ ఓటు కొనకుండా, కార్యకర్తకు లీటర్ పెట్రోల్ పోయకుండా, కనీసం ఒక్కనాడు కూడా యాటను కాదు కదా కనీసం కోడిని కోసి కూడా పెట్టలేవు. అయినా అన్ని వేల మంది కార్యకర్తలు ఎట్లున్నారు, అంతమంది జనం భారతీయ జనతా పార్టీ వ్యక్తిగా నిన్నెట్లా గెలిపించారు, అది ఇద్దరు ముఖ్యమంత్రుల మీద అని చెప్పి అందరూ కూడా ఆలోచించినటువంటి.
అన్న, నాకు ఈ జన్మ నా తల్లిదండ్రులు ఇవ్వచ్చు, ఈ యాభై నాలుగేళ్ల వయసు జన్మ మాత్రము నా తల్లిదండ్రులు ఇయ్యొచ్చును. కానీ ఇవాళ ఈ పునర్జన్మ మాత్రము ఓటర్లుగా ఈ కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు, ఈ కుల సంఘ సభ్యులు, ఈ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇచ్చిన ఈ జీవితం వందకు వంద శాతం అన్న గుండె నిండా మనసుతోనే, మనసు నిండా గుండె నిండానే మాట చెప్తున్నాం. ఇదేదో మీది మాటలు కాదు, ఏదో ఓటు కోసం మాట్లాడేది కాదు, అది నిజం. ఇది మీరిచ్చిన జీవితం, ఇది మీకే అంకితం. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో ఇదే ఫంక్షన్ హాల్కు మీటింగ్ పెడితేందుకు వచ్చినప్పటి పరిస్థితి తెలుసు. ఇదే మాచారెడ్డి చౌరస్తాలో కానీ మాచారెడ్డి మండలంలో ఉన్న ఏ గ్రామంలో నిలబడ్డా కనీసము ఇద్దరు కూడా నన్ను మర్రి చూసి కానీ నమస్తే పెట్టిన వాళ్ళు లేరు. కానీ రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు మీరు. అంతటి ఘనకార్యం చేసినటువంటి మీకన్నా ఎక్కువ వేరే వాళ్ళు లేరు. ఒకవేళ రాజకీయంగా ఇంతకన్నా పెద్ద తృప్తైన జీవితం లేనే లేదన్నా, ఇంతకన్నా పెద్ద గెలుపు లేదు. అది ఎంత పెద్ద స్థాయికి పోని, ఏ స్థాయిలోనన్నా ఉండని, ఎంత స్థాయికి పోయినా కామారెడ్డిలో డిసెంబర్ మూడు నాడు మీరు గెలిపించినటువంటి ఈ గెలుపు ముందర ఏ పదవి కూడా ఎంట్రకతో సమానమన్నా ఇది నిజమని చెప్తున్నాను అన్న. ఇది మీరిచ్చిన గెలుపు, ఇది మీతో నేను ఎప్పుడూ పంచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నిజంగా కూడా నాకు డిసెంబర్ పదిహేను దాకా కూడా నాకు అంత పేరు వచ్చిందని తెలియదు. ఎందుకంటే నేను ప్రజల్ని కలవడానికి ఇంటికాడనే ఉన్నా, అందరూ పదిహేనో తారీఖు దాకా నాతో కలుసుకుంటా పోయారు, అప్పటికి కూడా నాకు తెలియదు. కానీ దేశ స్థాయిలో నేషనల్ పార్టీ అయినటువంటి ఢిల్లీ ఆఫీస్ నుంచి స్టేట్ ఆఫీస్కు ఫోన్ చేసి జిల్లా అధ్యక్షురాలతో మాట్లాడి నా పక్కకున్న వ్యక్తులకు ఫోన్ ఇచ్చి, మీరు ఎందుకు ఫోన్ ఎత్తుతలేరు, మీడియా అంతా మీకోసం వెతుకుతే మీరు టైం ఇస్తలేరట, మీరు ఇట్లా చేస్తే ఎట్లా, మీరు ఎంత పెద్ద లీడర్ ఏంటో మీకు తెలుసా, ఒక్కసారి మీరు టీవీలలో చూడరు, ఫేస్బుక్లలో చూడరు అంటే ఆ రోజు చూసి, ఆ రోజు చూసినాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఎంత పేరు వచ్చిందో ఆయనకు డబల్ పేరు, ఆయనకు ప్యారలల్ గా టీవీలలో నన్ను పొగుడుతా ఉన్నారు. ఏమని, ఓటుకు డబ్బులు ఇవ్వకుండా, కనీసం మద్యం లేకుండా, నిజాయితీగా ఖర్చు పెట్టకుండా గెలిచినటువంటి ఈ గెలుపు ఇది రాష్ట్రానికి, దేశ రాజకీయాలకి ఇది మార్పు, ఇది అక్కడే చాలైంది కామారెడ్డి నియోజకవర్గం అని చెప్పారు. అన్న, నిజంగా కూడా నేను ఎయిర్పోర్ట్కు పోయినా ఒక వంద ఫోటోలు, నేను ఢిల్లీ ఎయిర్పోర్ట్ పోయినా వంద ఫోటోలు, ఢిల్లీలో పోతే కనీసం ఒక ఐదారుగురు ముఖ్యమంత్రులు దిగచ్చును, ఒక పది పదిహేను మంది ఎంపీలు దిగచ్చును, ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలు, వివిధ రాష్ట్రాల అధ్యక్షులు అందరూ కూడా ఆప్ జాయింట్ కిల్లర్ హై క్యా, ఆప్ దోనో సీఎం కా రహా హై, ఓ ఆప్ అయినా కేవీఆర్ బోల్కే అని చెప్పి హిందీలో మాట్లాడి నా దగ్గరకు వచ్చి ఫోటోలు దిగిరాను. అన్న, ఇంతకన్నా ఎక్కువ జీవితంలో ఏది అవసరం లేదు. ఇది నిజం. ఏ ఏ నాయకుడికి కూడా నాకు తెలిసి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ నాయకుడికి కూడా దొరకనంతటి గౌరవం మీరు వేసిన మీరు ఇచ్చిన ఆ గెలుపు వల్ల జరిగింది, మీరు వేసిన ఓటు వల్ల జరిగిందన్న. ఇది నిజం. ఉదయం లేచి ఆ భగవంతుణ్ణి మొక్కి మా తల్లిదండ్రులను మొక్కిన తర్వాత ఈ కామారెడ్డి నియోజకవర్గ ప్రజలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కాళ్ళు మొక్కి ఉదయం స్టార్ట్ చేయాల్సినటువంటి జీవితం ఇది. ఇది నిజం అన్న. ఏదో రాజకీయానికి మాట్లాడలే, ఏ పేరున్నోడికే చచ్చిన తర్వాత కూడా కనీసం పది సంవత్సరాలు జ్ఞాపకం చేసుకోవాలా. ఏనాడైతే చావు అవుతుందో ఆ చావు నాడు ఆ ఊర్లో ఉన్న ప్రతి ఇంట్లో ఉపవాసం ఉండి కన్నీళ్లు పెడితే అది బతుకు. కానీ కార్లు వేసుకొని తిరిగి బట్టలు వేసుకొని తిరిగి లక్షల కోట్లు సంపాదిస్తే అది బతుకు కాదని నేను మాట్లాడిన పేరే ముఖ్యమని చెప్తుండే. నిజంగా కూడా మీరు నాకు ఆ పేరునే ఇచ్చిరన్నా, ఆ పేరు ఎంత పెద్దది పేరంటే ఇక ఎవరికి సాధ్యం కాదు, ఎవరికి రాదు. ఇది నాకు తప్ప ఇంకొకరికి దొరకని అదృష్టం అన్న అంత పెద్ద అదృష్టాన్ని మీరు ఇచ్చారు. ఇది ప్రతి దగ్గర జరుగుతున్నది అన్న. ఇకపోతే నేను గెలిచిన తర్వాత ఏదైతే మీకు చెప్పినాం ఆ రోజు కూడా ఎలక్షన్లు చెప్పినాం, ఓటేసిన ఓటేయక ఓడగొట్టిన నేను ఇచ్చినటువంటి పనులు, నేను చెప్పినటువంటి హామీలు వందకు వంద శాతం కుల సంఘాలకు జరుగుతాయి. నేను ఓడిపోయినా చేస్తా, ఇది నా నోరు మోరి కాదు, నేను మాటిస్తే వెనుకకు రాను, ఖచ్చితంగా నా ఆస్తి అమ్మైనా సరే నేను చేపిస్తా అని చెప్పినాం అన్న. నేను అది చెప్తూ మరి ఎందుకు మీరు వచ్చిండ్రు, ఎందుకు నిలబడ్డారు అని అడిగితే నేనన్నా నన్ను నమ్మితే నేను నిజాయితీగా ఉంటా, మీ ఇంటికి వచ్చి పనిచేస్తా, మీ ఊర్లలో పనిచేస్తా, కరప్షన్ ఫ్రీ కామారెడ్డి చేస్తా, మీ ఇంటికే సర్వీస్ చేస్తా, డోర్ సర్వీస్ చేస్తా, మీరు ఆఫీస్లో చుట్టూరా తప్పులు మీ సైడు న్యాయం ఉంటే మీ ఇంటికాడికి వచ్చే పని చేసి పెడతా అని మాట ఇచ్చిన అన్న. ఆ మాట ప్రకారం కూడా నేను కూడా ఇంకేమన్నా మిగిలింది ఉంటే నాకు ఇంకా యాభై ఐదు నెలల సమయం ఉన్నది, అంటే ఇంకా నాలుగున్నర సంవత్సరాల సమయం ఉన్నది. ఆ సమయంలో నేను ఖచ్చితంగా మిగిలిన పనులు కూడా నా సొంత డబ్బుతోనే నేను చేపించిస్తా అని చెప్తున్నా. మిగతా పనులు ఏమన్నా మాట ఇవి ఇచ్చి కంప్లీట్ చేసిన తర్వాత నా మాట ప్రకారం నేను కంప్లీట్ చేసినటువంటి పనులు కాను, కొత్త పనులు ఏమున్నా నేను మీకు చేసి పెడతా. నాకు ఇంకా నాలుగున్నర సంవత్సరాలంటే యాభై ఐదు నెలలు సమయం ఉందని చెప్తున్నా. ఇది నిజమన్న. ఇది కూడా గవర్నమెంట్ డబ్బులతోని కాదు, ఎమ్మెల్యే ఫండ్ ఏదొచ్చినా అది ప్రజోపయోగాల కోసము, ప్రజల కోసము పెడతామే తప్ప కుల సంఘాలకు ఇచ్చేది లేదు. నేను తప్పు చేయ, నేను ఏదైతే మాట ఇస్తున్నానో అది నా సొంత డబ్బుతోనే చేపించిస్తా, నేను ఖచ్చితంగా ఆ పనులు కూడా చేస్తా అని చెప్తున్నా. ఇకపోతే రెండవ అంశము, ముఖ్యమైనది కంప్లైంట్ బాక్సులు పెట్టినాం అన్న. కంప్లైంట్ బాక్సులు అవి ఉత్సవ విగ్రహాలు కావు. ఊర్లలో కంప్లైంట్ బాక్స్ పెట్టింది నేను. మీరు అందులో డబ్బాల కాగితం వేస్తే ఆ కాగితం నా చేతిలో పెట్టినట్టే తప్ప వేరే దగ్గర పడేసినట్టు కాదు. మీరు ఏదైతే కాగితాలు అందులో వేసిరో దగ్గర దగ్గర ఇప్పటికే ఎనిమిది వేల తొమ్మిది వేల అప్లికేషన్లు వచ్చినాయి. అవన్నీ కూడా సా అన్నీ రెడీ చేసి పెట్టినాం. ఫస్ట్ రెండు వారాలు తీసుకున్నప్పుడు కోడ్ లేదు, కానీ దాన్ని ఎట్లా చేస్తే పని అవుతుంది అనేది నేను చూసుకోవడానికే నాకు పదిహేను రోజులు పోయింది. అది చూసిన తర్వాత నేను పని చేద్దాము, ఆఫీసులలో ఇద్దాము అనే లోపల కోడ్ వచ్చింది. అన్న నేనైతే రూల్ ప్రకారం ఉండేటోని, పద్ధతి ప్రకారము గౌరవించటోని, మర్యాద ఇచ్చి పుచ్చుకుంటూనే తప్ప నేనేది రాజకీయ నాయకుని తిరిగా చెయ్య, నేను ప్రజానాయకుడిని రాజకీయ నాయకుడిని కాదు అని చెప్పినాం. ప్రజానాయకుడికి రాజకీయ నాయకుడికి తేడా కూడా మీకు చెప్పినాం. ఇచ్చేవాడు ప్రజానాయకుడు, తినేవాడు రాజకీయ నాయకుడు అని చెప్పినాం. కాబట్టి నేను తినేది లేదు, నేను ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు. నాకు పగలు లేవు, ప్రతీకారం లేవు. నన్ను కాదని నాకు ఆపోజిట్గా తిరిగిన వ్యక్తి కూడా అవసరం పడి వస్తే నేను పనిచేసే వ్యక్తిని, కానీ నువ్వు నాకు పని చేయలేవు, నువ్వు అవసరం లేదనేటోని కాదు. ఓట్లు రాని ఊర్లల్లో, ఓట్లు పడని కుల సంఘాలల్లో కూడా నేను ఇచ్చిన మాట ప్రకారం పని చేస్తా. ఇంకా పని కావాలన్నా నేను చేస్తా. ఓటుకు నేను చేసిన పనికి ఎటువంటి సంబంధం లేదని నేను ఎలక్షన్లో నేను చెప్పినా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్కడైనా నాకు మెజార్టీ రాకపోతే, ఎక్కడైనా నాకు ఓట్లు పడకపోతే నేను ఆలోచించేది వాళ్ళు ఎందుకు వేయలేరు అనే కన్నా నేను ఎందుకు నచ్చలేదు, నన్నంటే ఎందుకు ఇష్టపడలేరు, నన్ను చూసి ఎందుకు ఓటేయలేదు, నన్ను ఎందుకు నచ్చలేదు, ఏదో కారణం ఉంది కాబట్టి వాళ్ళందరినీ కూడా నాకు నన్ను నన్ను మెచ్చుకునే విధంగా పనిచేస్తా, నన్ను నచ్చి నేను చెప్పిన వ్యక్తికి రేపు లోకల్ బాడీలో కూడా ఓటేసే పరిస్థితికి తెస్తా అని చెప్పి అనుకున్నానే తప్ప ఆయన టీఆర్ఎస్, ఈయన కాంగ్రెస్, మనకు ఎదురు తిరిగిరు, గద్దె కట్టనీయలే, జెండా పెట్టనీయలే, మనోళ్ళని రానియలే, బెదిరించిరు అన్న ఎటువంటి లేదన్న. రాజకీయం వేరు, పరిపాలన వేరు. శత్రువు వచ్చినా పనిచేసే రకం నేను. నాకు ఎటువంటి పగలు ప్రతీకారం లేవు, నా దృష్టిలో ఎవరు లేరు. నేను మంచిని మంచి అంటా, చెడుని చెడు అంటాను. నా మనిషి పక్కకున్న తప్పు చేస్తే బయటకు నూకేసుడే, అది ఇంతకుముందు కూడా చెప్పిన. శత్రువు మంచోడైతే ఆయన పని కావాలంటే దగ్గరికి తీసుకొచ్చి చేస్తాడు. అన్న పుట్టి నింపుకోవాలా, రూములు నిండిపోవాలా, ఎటు పోతాటు మంది నిండాలని చెప్పి అన్ని పార్టీలు కాల్ చేసి నా పార్టీలో పెట్టుకోవాలనే కోరికన్నోని కూడా కాదు. నా కోసం కష్టపడ్డటువంటి వ్యక్తులు నాకు చాలు, అంతకన్నా ఎక్కువ కోరిక నాకేం లేదు. నా గెలుపు కోసం పనిచేసినటువంటి వ్యక్తుల, నా కోసం పనిచేసి గెలిపించినటువంటి ఏ వ్యక్తులైతే ఉన్నారో ఆ వ్యక్తులను రేపు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, సొసైటీ చైర్మన్లుగా, సొసైటీ డైరెక్టర్గా, పాలకేంద్రం అధ్యక్షులుగా, మండల పరిషత్ అధ్యక్షులుగా, కౌన్సిలర్లుగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, జిల్లా పరిషత్ సభ్యులుగా చూడాలనే కోరిక ఉంది, కానీ అందరినీ తీసుకురావాలా, ఉన్నందరినీ జాయిన్ చేసుకోవాలా, మొత్తం నా దగ్గరనే ఉండాలనే కోరిక లేదు. జైనింగులు లేవు, ఎటువంటి కార్యక్రమాలు లేవు. నేను చేసుకోను అని చెప్పిన, ఎక్స్ పొలిటీషియన్లను అసలే చేసుకోను అని చెప్పిన, ఎవ్వరు కూడా అవసరం లేదన్న. అన్న పార్టీ కష్టంలో ఉన్నప్పుడు ఏ పార్టీ అయినా కానీ పార్టీ కష్టంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో నిలబడి ఆ పార్టీకి అండగా ఉన్నోడు నాయకుడు అవుతాడు. కానీ ఏడ పచ్చగుంటే ఆడపోయి జైన్ అయితే అన్నోడు నాయకుడు కాదు. నా దృష్టిలో వల్ల అసలే నాయకుడు కాదు. ఇవాళ అందరు ఏడ మంచుకుంటే ఆడ ఉరుకులాడుతున్నారు, కానీ ఆ కార్యక్రమానికి నేను బద్ధ విరోధిని. కష్టం వచ్చినప్పుడు నువ్వు ఆన్నే నిలబడు, సుఖం వచ్చినప్పుడు నువ్వు ఆన్నే నిలబడు. కానీ సుఖం ఉన్నప్పుడు వాళ్ళతోని, కష్టం వచ్చినప్పుడు పక్కంతో పోతా అంటే అది పద్ధతి కాదు. అలాంటి ఆలోచన నేను చేస్తాను కూడా కాదు. అందుకే అందరికీ చెప్పిన మేడ జైనింగులు లేవు, ఎటువంటి జైనింగ్స్ పెట్టుకునేది లేదు. ఎవరైతే కష్టపడ్డారో కార్యకర్తలకు ఫస్ట్ వాళ్ళకు న్యాయం చేసిన తర్వాత కొత్త వాళ్ళకి ఏదన్నా ఉంటే అప్పుడు చూద్దాం. లేదు వాళ్ళకు పని కావాలని అనుకుంటే వాళ్ళు రాని పని చేసి పెడతాం మనం. అన్న క్యాంప్ ఆఫీస్లో కూడా ఇప్పటికో రెండు వేల సీఎం రిలీఫ్ ఫండ్లు ఎల్ఓసీలు పంపించచ్చు. ఎవరనేది చూడలే, ఎవరు వచ్చినా కాగితం పట్టుకొని వస్తే ఐదు నిమిషాలల్లో పని అయిపోతుంది, హైదరాబాద్ పంపించేస్తున్నాం. మళ్ళా రా రేపు రా అనేది కూడా లేదు. జిరాక్స్ ఆన్నే, కాగితాలు అన్నీ మనం లేని కాగితాలు ఏమన్నా ఉంటే కూడా జిరాక్స్లు ఆన్నే తీసుకొని తయారు చేసి పంపిస్తారు. కానీ జిరాక్స్ కోసం కూడా నువ్వు బయటకు పోయి రా అనేది పరిస్థితి లేదు. వచ్చిన మనిషిని ఫ్యాన్ కింద కూర్చొని పెట్టేది, చాయ్ ఇచ్చేది, నీళ్ళు ఇచ్చేది, ఈ లోపల పని అయిపోతుంది, కాగితం రెడీ అవుతుంది, ఇచ్చి పంపించడు. ఒక్కసారి వచ్చిన వ్యక్తికి రెండోసారి రేపు రా ఎల్లుండి రా అనే కార్యక్రమం కూడా ఉండదు. అది టీఆర్ఎస్ఆ కాంగ్రెసా బీజేపీ అనేది కూడా చూసే అలవాటు లేదు. నేను జిల్లా పరిషత్ చైర్మన్ అప్పుడు కూడా అట్లనే చేసినాం, ఇప్పుడు కూడా అట్లనే ఉంటాం. ఇకపోతే మూడో అంశము, ఇవాళ ఏదైతే నూట యాభై కోట్ల రూపాయల పనులు నేను చేస్తా అని చెప్పినాం, నేను అదే మాట మీద ఉన్నాం. నాది నోరు అని చెప్తున్నాం, నేను ప్రజానాయకుడిని అని చెప్తున్నాం. రాజకీయ నాయకుందైతే మోరైతుంది, ప్రజానాయకుందైతే నోరైతుంది. కాబట్టి నేను నోటితోనే చెప్తున్నా, నూట యాభై కోట్ల పనుల విషయంలో నేను మాట మీద ఉన్నా, నేను చేస్తా ఖచ్చితంగా. ఈ పద్నాలుగో తారీఖు నాడు మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ బాక్స్లో వేసినటువంటి అన్ని కాగితాలు ఆఫీసర్లకు నా లెటర్ ప్యాడ్ మీద రాసి రెడీ పెట్టినాం. ఈ గురువారంకి వచ్చేది అంటే రేపటి గురువారంకి వచ్చేటి కూడా కలిపి సోమ పద్నాలుగో తారీఖు నాడు మండల అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, ముఖ్య నాయకులు కలిసి ఎక్కడి మండలం అక్కడ అధికారులకు తీసుకుపోయి సబ్మిట్ చేస్తారు. కరెక్ట్ పది రోజుల లోపల అధికారులు చెప్పాల్సి వస్తుంది. అయితే అవుతుంది, అయిపోయిందని చెప్పాలా, కాకపోతే ఎందుకు కాలేదో అనేది చెప్పాలా, కాకపోవడానికి కారణం కూడా చెప్పాలా. కాబట్టి అధికారి నోటి మాట జమ ఖర్చు లేదు, కాగితమే సమాధానం చెప్తుంది ఎవరి పనైనా సరే. ఇన్ని రోజుల నుంచి మీరు పంపిన అన్ని కాగితాలకు ఇంకొక పదిహేను రోజుల లోపల మోక్షం దొరుకుతుంది, పనులు జరుగుతాయి. ఇక ఆ తర్వాత పదిహేనో తారీఖు నుంచి నేను మీ గ్రామాలకు వస్తున్నానా, ఇక వీటి నుంచి ఎటు పోయేది లేదు, మీ గ్రామాలకు వస్తున్నాం. పదిహేను నుంచి షెడ్యూల్ ఇస్తారన్న.
దయచేసి కుల సంఘ పెద్దలు మీ సభ్యులకు చెప్పండి, కుల సంఘ పెద్దలు, రాజకీయ నాయకులు, పార్టీలకు అతీతంగా ఊరు ముఖ్యమైన నాయకులు, ప్రజలు అందరున్నా పర్వాలేదు. మీకు పది పదకొండో తారీఖు వరకు మీకు షెడ్యూల్ వస్తుంది, ఏ తారీఖు నాడు ఏ ఊరికి వస్తాము, ఏ సమయానికి వస్తామని. ఆ సమయానికి నేను ఎప్పుడైనా సరే సమయం అంటే సమయంకే వస్తాను. కాబట్టి ఉదయం ఆరున్నరకు మీటింగ్ ఉంటే ఆరున్నరకు వచ్చి ఊర్లో కూర్చుంటా. రోజు ఐదారు గ్రామాలు పదిహేను రోజులలో అయిపోతాయి. ఆడ నేను మొట్టమొదలు చేసేది రైతు కల్లాలు. ఆ రోజు గ్రామాల్లో అందరితో మాట్లాడి అనువైన స్థలం ఏదుందో అది చూపిస్తే అక్కడ నేను రైతు కళ్ళం వేపిస్తా అని చెప్తున్నా. రైతు కళ్ళము రైతు కళ్ళం రైతు కళ్ళము రైతు కళ్ళం అంటే ఏదో సీసీ ఇట్లా పోసిపోవడం కాదు. చుట్టూరా కట్కం ఉంటుంది, ఖచ్చితంగా ఎత్తుంటుంది, వాళ్ళు ఉంటుంది, దాని నుంచి పైపుల లైన్ ద్వారా వాటర్ వెళ్ళిపోయేది ఉంటుంది, వడ్లు పట్టేని ఏది పోయని ఒక్క ఇత్తు కూడా మూరలు పోయే పరిస్థితి ఉండదు. అక్కడే షెడ్ వేస్తాము, షెడ్ల ఫ్యాన్లు ఉంటాయి, బోర్ వేస్తా, మోటార్ ఉంటుంది, ఒక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో వర్షం వస్తే మీరు కప్పుకోవడానికి కాగితాలు ఉంటాయి, ఒక్క ఎత్తు కూడా నానడానికి వీల్లేదు. రైతు రాత్రి వండుకున్న ఫ్యాన్ ఉంటుంది, నీళ్లు ఉంటాయి, టాకీ ఉంటుంది, అక్కడే నిద్ర కూడా చేయొచ్చు, ఎటువంటి సమస్య ఉండదు. అన్న వచ్చే ఆనకాలంలో వర్షాకాలంలో పంట మీరు వేసిన తర్వాత ఈ జూలైలో మీరు దసరాకు కోతకొస్తే కామారెడ్డి నియోజకవర్గంలో ఎక్కడ కూడా రోడ్ల మీద అడ్లు వేయడానికి వీలు లేకుండా కల్లాలు చేసి పెడతా అని చెప్తున్నా. ఖచ్చితంగా ఈసారి అక్కడే ఉంటుంది. ఇకపోతే రెండోది, అది అయిన మరుక్షణం రైతు సేవా కేంద్రం చాలా అవుతుంది. రైతు సేవా కేంద్రం అంటే కూడా మీకు చెప్పిన నేను అన్నీ అక్కడే అవైలబుల్ అయ్యేటట్టు చూస్తా అని చెప్పిన. రైతు సేవా కేంద్రం పెడతాం. ఆ రైతు సేవా కేంద్రం అయిపోగానే హాస్పిటల్ అవుతుంది, హాస్పిటల్ అయిపోగానే స్కూల్ అవుతుంది. ఇవన్నీ కూడా నేను చెప్పిన సమయం లోపల ఖచ్చితంగా చేస్తా, చేసే చూపెడతాం. అన్న నేను మళ్ళా గెలుస్తానా గెలవనా నాకు అవసరం లేదు. నేను మంచిని మంచంట, చెడుని చెడంట అని నేను మళ్ళా రేపటి ఓటు కోసము ఓటు రాజకీయం చేసేటోని కాదు. నేను చెయ్యాలనుకున్న పనులు నేను చేస్తా కాబట్టి నేను ఖచ్చితంగా ఈ పదిహేనో తారీఖు నుంచి మీ ఊర్లలోకి వస్తున్నాను. నేను చెప్పాలనుకున్న మీరేసిన బిచ్చంతో ఈ జీవితం ఉన్నదన్నా, మీరేసిన భిక్షతోని ఎమ్మెల్యేనైనా నా జీవితం మీకు అంకితం అని చెప్తున్నా. వందకు వంద శాతం మీ కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసిన, రోజు పొద్దున్నేసి మీ కాళ్ళు మొక్కిన ఏది కూడా రుణం తీర్చుకోలేను. మీరు పెట్టిన ఈ జీవితంకు నేను ఏం చేసినా మీరు చేసింది వంద, నేను చేసింది ఒకటే శాతం అని అంటున్నా, పది కూడా కాదు. కాబట్టి మీ రుణం తీర్చుకోవాలనుకుంటే నేను ఎంత ప్రయత్నించినా రుణం తీర్చుకోలేనంతటి జీవితాన్ని మీరు ఇచ్చారు. ఏ అనా ఒక అనామకుని తీసుకెళ్ళి రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో నిలబెట్టిరు. అది కామారెడ్డి ప్రజలకే గర్వకారణం అని చెప్తున్నా. అన్న కామారెడ్డి అంటే వెంకటరమణారెడ్డి, వెంకటరమణారెడ్డి అంటే కామారెడ్డి అనే పరిస్థితికి వచ్చింది. మీరు నమ్ముతారో నమ్మరో, నేను కనీసం ఏమన్నా ఛాయ్ తాగుదామని బయట అంటే నేనైతే ఎప్పుడు మన కాన్స్టిట్యున్సీలో ఆగలే, మన జిల్లాలో ఆగలే ఇరవై ఏళ్ళ. కానీ బయట ఎక్కడైనా ఛాయ్ కోసం ఆగినా ఇరవై మంది కాదు వంద మంది వచ్చి ఫోటోలు దిగే కాలం వచ్చింది. ఆఖరికి రోడ్ వెంబడి ఏమన్నా తప్పని పరిస్థితులలో ఆగితే కూడా నేను అటు పోయి రోడ్ ఎక్కే లోపల మళ్ళా ఐదారుగురు వచ్చి ఫోటోల కోసం రెడీ ఉండే పరిస్థితి వచ్చింది. అన్న రోజు నాకు తెలిసి ఐదు నెలల నేను ఎన్ని లక్షల ఫోటోలు దిగినో నాకే తెలియదు, నాతో అంతమంది దిగిరు. నేను నేను రోజు పదిహేను వందల నుంచి రెండు వేలు మినిమం దిగొచ్చన్న. ఎప్పుడు నవ్వుకుంటా నవ్వుకుంటా పోతా, నవ్వుడే అలవాటు అయింది, ఇంకా వేరే ముఖమే లేదు, ఇట్లా పెట్టాలా నవ్వాలా, అది పరిస్థితి. ఇది మీరు ఇచ్చిన గెలుపు అన్న. మీరు వేసిన ఓటుకు ఎంత విలువ ఉందో మీకేం అర్థమైందో తెలియదు, కానీ అన్న రాత కామారెడ్డి రాత మార్చిర్రు, నా జీవితాన్ని మార్చిర్రు, రాజకీయ రంగు మార్చిర్రు, రాజకీయ మార్పు తెచ్చిర్రు. ఓటు మద్యం లేకుండా కూడా గెలవచ్చు. ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఆదరణ ఉంటుంది అని రాష్ట్రంలో అనుకుంటున్నారన్న. సుమారు యాభై యాభై ఐదు కాన్స్టిట్యున్సీ లీడర్లు మేము ఎట్లా గెలవాలమన్నా ఒకసారి కామారెడ్డి వేస్తామని అడిగారు. నేను కూడా చెప్పిన కామారెడ్డి రండి ఊళ్ళోకి పోదాం, వాళ్ళే చెప్తారన్నా, నేను చెప్పుడు అవసరం లేదు, ప్రజలే చెప్తారని. అన్న ఎప్పుడైనా సరే ఇది మీరిచ్చిన జీవితం, నేను చెప్పాల్సిన అన్నీ చెప్పినామన్నా. నేను ఇప్పుడు మళ్ళీ ఈ మీటింగ్లు ఎందుకు అని అడుగుతుండొచ్చు. నేను ఎప్పుడు రాజకీయం నా కోసం ఓటేయమని అడగలేదు. నేను అప్పుడు కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి, నేను నిజాయితీగా ఉంటా అని చెప్పినా కానీ నన్ను ఆశీర్వదించుర్రి, నన్ను ఎమ్మెల్యేని చేయండి, ఎమ్మెల్యే అయితే గిది చేస్తా, ఎమ్మెల్యే అయితే గది చేస్తా అని చెప్పలే. నేను నిజాయితీగా ఉంటా, రూపాయి తినా నేను తీసుకోను, మీరు నాకు నమ్మితే కమలం పువ్వు గుర్తు ఓటేయమన్నా. కానీ ఇప్పుడు నేను ఓటు అడుగుతున్నానా, ఈ కార్యక్రమం పెట్టింది గౌరవనీయులు పెద్దలు అంటే మాకు అన్న తిరిగా బీబీ పాటిల్ గారికి ఓటేయమని. అన్న బీబీ పాటిల్ గారికి గత ఐదు సంవత్సరాల్లో టీఆర్ఎస్లో ఉన్నా, నేను బీజేపీలో ఉన్నా కనీసం పది పనులు చెప్పచ్చు, చెప్తే ఆయన పనులు చేసి పెట్టిండు అన్న. ఆయన సౌమ్యుడు, మంచోడు, ఎక్కతక్క ఏమన్నాడు, రూపాయి తినే వ్యక్తి కాదు, అవసరం పడితే రూపాయి ఇచ్చేటోడే కానీ తినేటోడు కాదు. ఆయన కష్టపడి సంపాదించుకున్న ఆస్తి తప్ప ఆయన ఏ రాజకీయం చేసి ఎక్కడ డబ్బులు సంపాదించింది లేదు. ఆయన మన పార్టీలకు వచ్చిండని నేను చెప్తలేను, బీజేపీలోకి వచ్చిండని చెప్తలేను. అట్లానే మీరు గత ఐదు సంవత్సరాలు చూడండి, నేను ఎక్కడ బీబీ పాటిల్ గారిని తిట్టినట్టు కానీ కనపడలేదు. నేను ఇక్కడ ఉన్న నాయకులనే నేను పేరు పెట్టి యాద్ చేయ, ఎందుకంటే నేనేం చేస్తా అనేదే చెప్పుకున్నా తప్ప అవతల వ్యక్తి ఎటుంటాడనేది ఎప్పుడూ చెప్పలేదు. నాకు అవసరం కూడా లేదు, రేపు కూడా అవసరం లేదు. కానీ బీబీ పాటిల్ గారి ఖచ్చితంగా గెలవాలన్నా, గెలిస్తే ఆయన పెద్దన్నగా నాతోనే ఉంటాడు, నాకు జోడైతాడు, ఖచ్చితంగా పని డబల్ చేయొచ్చు అనేది ఒక ఆలోచన. ఆయన ఎంపీగా గెలిస్తే ఆయన పెద్ద కొడుకు లెక్క ఉంటాడు, నాకు అన్న లెక్క ఉంటాడు, మనకు డబల్ పని అవుతుంది అనేది నా కోరిక. కాబట్టి కుల సంఘ పెద్దలకు సభ్యులకు అందరికీ చేతులెత్తి దండం పెట్టి మరీ అడుగుతున్నానా, ఎట్టి పరిస్థితులలో ఈసారి కామారెడ్డిలో మెజారిటీ నాకు అరవై తొమ్మిది అరవై ఏడు వేల తొమ్మిది వందలు రావచ్చు, కానీ ఆయనకు మాత్రం లక్ష దాటగొట్టాలనే కోరుకుంటున్నా. ఎట్టి పరిస్థితులలో కామారెడ్డిలో ఒక లక్ష ఓట్లు దాటాలా, దాటితే నా అంత అదృష్టవంతుడు ఇంకా లేడని అనుకుంటా. ఖచ్చితంగా మీకు ఇంకా పనిచేసే అవకాశం దొరుకుతుంది, నాకు కూడా తోడుంటాడు అని చెప్తున్నాను. ఇది స్వార్థంతో మాట్లాడతలే, నాకు ఓటు అడిగితే స్వార్థం, నా కోసం ఏదన్నా అడుక్కుంటే స్వార్థం, కానీ నేను ఇంకొక వ్యక్తి నాకు తోడైతే మీకు పని అవుతుంది ఎక్కువ అనేది ఆలోచనతోని నేను చేయమంటున్నాను. పారిపోయినోళ్ళు, ఓడిపోయినోడు ఇవాళ ఎట్లా రాజ్యం ఏలాలని ప్రయత్నం చేస్తున్నారో మీకు తెలుసు. ఏదో నాలుగు రోడ్లు వేస్తే నేను వదిలేసినటువంటి ఎన్ఆర్ఈ చేసినాం, బిల్లులు రావు, కార్యకర్తలు ఇబ్బంది పడతారు. ఆల్రెడీ సర్పంచులకే నాలుగున్నర కోట్లు రావాలి. ఆ సర్పంచులు అందరూ టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నా నేను అందరికీ చెప్పిన, అన్నా నేనున్నన్ని రోజులు మీ డబ్బులకు డోకా లేదు, మీరు ఏ పార్టీ అనేది నాకు అవసరం లేదు, మీరు పని చేసిర్రు, మీకు ఖచ్చితంగా డబ్బులు ఇప్పించే బాధ్యత నాది, కానీ ఆరు నెలలు సమయం ఇవ్వండి నాకు, జూన్ జూలై వరకు అని చెప్పినాం. జూలై ఆగస్టులో వాళ్ళ పేమెంట్లు అయిపోతాయి. ఆ తర్వాత నవంబర్ డిసెంబర్ వరకు ఇప్పుడు మొన్నచ్చినటువంటి పనులు ఎన్ఆర్ఈ చేసిన సీసీ రోడ్లు పోసారు కాంగ్రెస్ వాళ్ళు, వాళ్లకు వదిలేసినాం. ఎందుకంటే బిల్లులు రావు, పార్టీ కార్యకర్తలు కానీ నన్ను నమ్మిన వ్యక్తి ఇబ్బంది పడతాడు, మళ్ళీ ఏడాది దాకా బిల్లులు ఆగాల్సి వస్తాయి, కాబట్టి అవసరం లేదని చెప్పి కలెక్టర్కు ఎవరికైనా ఇచ్చుకోండి మీ ఇష్టం అన్న. అంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు పారిపోయిన వ్యక్తికి ఇచ్చింది. ఈ పారిపోయిన వ్యక్తి పోయి రోడ్లు వేసారు. రోడ్లల్లో ఇసుక కలపాలా, సిమెంటు ఇసుక కలపాలంటే సిమెంటు డస్ట్ కలిపి వాళ్ళు ఇసుక కలపకుండా రోడ్లు వేసారు. నేను సి మళ్ళీ ఇంటర్ వాళ్ళకు విజిలెన్స్ వాళ్ళకు కంప్లైంట్ చేసినాం. మొన్న వచ్చిర్రు, అన్నీ చెక్ చేసుకున్నారు, కోర్ కట్ చేసి అవి ల్యాబ్కి తీసుకపోతే మొత్తం బూడిది కలిపింది ఉన్నది, అంటే డస్ట్ కలిపారు, స్టోన్ డస్ట్. ఇది వీళ్ళ తెలివి. అన్న నా ఓడు చేయని ఎవరైనా చేయని, నేను అందరు చెప్తున్నా, దయచేసి కాంట్రాక్టర్లకు కూడా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల నాణ్యత లోపం ఉంటే అది నా ఓడు నీ ఓడు నా పని నీ పని అని చూసేదే లేదు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రజల సొమ్ముతోని ఎవరు ఇక్కడ పని చేసినా అవి గిన్న క్వాలిటీ లేకుంటే, నాణ్యత లేకుంటే ఖచ్చితంగా ఎంక్వైరీ చేపిస్తా, బిల్లులు ఆపిస్తా, రోడ్లు మళ్ళా వేపిస్తా అని చెప్తున్నా ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి క్వాలిటీ మెయింటైన్ చేయాలనుకుంటే ఎవరైనా పని చేసుకోవచ్చు, రూపాయి అవసరం లేదు నాకు, నేను రూపాయి అడిగేటోని కాదు. అడుక్కుంటాడు అని ఉంటే పారిపోయినోడు ఓడిపోయినోడు అడుక్కుంటే అడుక్కుంటాడేమో కానీ నాకు అవసరం లేదు. కానీ క్వాలిటీలో కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఇంతకుముందు రోడ్లు వేస్తే రెండు నెలల కంకర రౌతులు తేలుతుండే ఊర్లలో సీసీ రోడ్లు. ఇప్పుడు అట్లా తేలడానికి వీల్లేదు. ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కూడా రోడ్డు చెక్కు చెదరద్దు, అది జరగదు. నీకు లాభం ఉంటేనే చేయి, లేకుంటే మానే. ఆ డెవలప్మెంట్ అయ్యేది ఉంటే ఎప్పుడైనా అవుతుంది. రోడ్ వేస్తేనే హీరో, మోరి కడితేనే హీరో అనేది ఏం లేదు. ప్రజలకు అవసరరీత్యా అందుబాటులో అన్ని చేయగలిగినోడే నాయకుడు, కానీ నీ కార్యకర్తల కోసం పనిచేసినోడు నాయకుడు కాదు. అట్లా కుదరదు. కాబట్టి నా ఓడు నీ ఓడు లేదు. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అట్లా నీ ఎదుటిపాటి కార్యకర్తల మీద నాకు కోపం లేదు, కానీ మొదటోడు ఎట్లుంటే వెనక అట్లుంటే. ఆలీబాబా మంచోడు అయితే దొంగలు మంచోళ్ళు అవుతారు, కానీ ఆలీబాబానే పెద్ద దొంగ ఉంటే వెనుకున్నోడు దొంగనే అవుతాడు. కాబట్టి ఆలీబాబా మాటలు విని వెనకపట్టు ఉరుకుతున్నటువంటి అందరికి కూడా చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలీబాబా మాటలు విని మీరు పరేషాన్ అవుతారు. నేను కుళ్ళ ముచ్చట చెప్తున్నా, ఐదు సంవత్సరాలు వెంకటరమణారెడ్డి ఉన్న ఇంకొక యాభై ఐదు నెలలు ఆఖరి రోజు వరకు ఎట్టి పరిస్థితుల అవినీతికి తావులేదు. అధికారులకైనా హెచ్చరింపైంది, రాజకీయ నాయకులకైనా హెచ్చరింపైంది, కాంట్రాక్టర్లకైనా గుత్తేదారులకైనా ఆఖరికి పని చేసుకొని బతుకుతామని చెప్పి పని చేసిన కార్యకర్తలకైనా క్వాలిటీ లేని పనులు చేస్తే నేను వెంటబడతా, మీకు ఇబ్బంది అవుతుంది, దయచేసి ఆ పని చేసే ముందరనే ఆలోచించుకొని పని చేయాలని చెప్తున్నా. ఇకపోతే అన్న, మీకు కుల సంఘ పెద్దలకు మరొక్కసారి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను మళ్ళీ చెప్తున్నా, దయచేసి నరేంద్ర మోడీ గారి ముఖం చూసి బీబీ పాటిల్ గారికి ఓటేసి ఖచ్చితంగా ఆశీర్వదించాలా, గెలిపియాలా, అది కూడా లక్ష ఓట్ల మెజారిటీతోని గెలిపియాలా, లక్ష ఓట్లు దాటగొట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. జై హింద్, జై భారత్, జై మోడీ.